హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? So welcome to our channel Tasty Telugu Tips. ఈ వీడియో ఏంటో మీలో ఆల్రెడీ చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియోలో నా మొదటి వరలక్ష్మి వ్రతాన్ని నేను యూఎస్లో ఎలా జరుపుకున్నానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మేము తీసుకొచ్చుకున్న పూలను వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా నీట్గా అలంకరించుకున్నాము. ఆ తర్వాత కొన్ని పూలతోటి అమ్మవారికి ఒక చిన్న మాలలాగా చేసి వేసుకున్నాము. ఇక్కడ మాకు 3 ఫ్లవర్ బొకేస్ వచ్చేసి $12, ఒక డాలర్ వచ్చేసి 87 రూపీస్. సో మాకు ఈ 3 ఫ్లవర్ బొకేస్కి మన ఇండియన్ కరెన్సీలో ఎంత అయిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత అమ్మవారి ముందుంచుకున్న ఉర్లిలో కూడా కొన్ని పూలను వేసి నీట్గా అలంకరించుకున్నాము. అదేవిధంగా అమ్మవారికి కొన్ని అక్షింతలను కూడా సిద్ధం చేసుకున్నాము. తర్వాత అమ్మవారికి ఇరువైపులా ఉంచుకున్న దీపాలను దీపారాధన చేసుకున్నాం. అమ్మవారి ముందు ఉంచుకున్న దీపాలను కూడా దీపారాధన చేసుకున్నాము. ఆ తర్వాత అమ్మవారి కోసం మేము చేసుకున్న 5 రకాల ప్రసాదాలు, వడలు, శనగలు, వడపప్పు అండ్ పులిహోర, పాయసంని కూడా నైవేద్యంలాగా సమర్పించుకున్నాము. ఆ తర్వాత అమ్మవారి కోసమని ఒక 5 రకాల పండ్లను కూడా నైవేద్యంగా సమర్పించుకున్నాము. అమ్మవారి కోసం మేము తీసుకొచ్చుకున్న చీర, గాజులను మొదటి వాయనంలాగా సమర్పించాము. ఆ తర్వాత అమ్మవారి చారుమతి వ్రత కథను చదువుకున్నాము. ఇలా ఈ విధంగా మార్నింగ్ పూజను చేసుకున్నాము. మొదటిసారి వరలక్ష్మి వ్రతం చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో అదేవిధంగా ఈవినింగ్ పూజను కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నాము. మీలో చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి చూస్తే నాకు కొంచెం మోటివేషన్ లాగా ఉండి ఇంకా వీడియోస్ యాక్టివ్గా పోస్ట్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.
Have a good day. Bye bye.